మిమ్మల్ని ఇమిటేట్ చేస్తూ కొంతమంది సింగర్స్ వచ్చారు. మరి వాళ్ళ వాయిస్ మీ వాయిస్లా ఉంటుందో లేదంటే ఇమిటేట్ చేస్తారో నాకు తెలియదు. కానీ ఒక నజరేష్ వైజాగ్ నుంచి, నందిగామ విజయవాడ దగ్గర నుంచి జల్లిపాల్, ఇంకో ముగ్గురు నలుగురు ఉన్నారు. కొంతమంది సేవకులు మీటింగ్ ఆర్గనైజ్ చేసే ఆర్గనైజర్స్, కన్వీనర్స్ ఎవరైతే ఉన్నారో, ఎఆర్ స్టీవెన్సన్ మనం భరించలేం, వీళ్ళని పిలుచుకున్నా కూడా ఆయన వచ్చినట్టే అనుకుంటారు జనాలు అని వాళ్ళని పిలిపిస్తున్నారు. అంటే మిమ్మల్ని రీప్లేస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? మీ అభిప్రాయం ఏంటి ఈ విషయంలో?
అంటే ఎవరు ఎవరిని రీప్లేస్ చేయలేరు. That is first point.
Okay okay
Original original, duplicate duplicate. వాళ్ళ విషయంలో ఒపీనియన్ ఏంటంటే, నేను ఎప్పుడు వాళ్ళకి చెప్తాను, బీ లైక్ you,
okay.
నువ్వు నీకులాగా పని చేయి, అది దేవునికి ఇష్టం. ఎవరు వాళ్ళలాగే పని చేయాలి, ఇంకొకళ్ళలాగా ఇమిటేట్ చేయొద్దు. ఎందుకంటే నీ ఎగ్జిస్టెన్స్ కోల్పోతావు నువ్వు.
అంతే, ఐడెంటిటీ పోతుంది.
ఇంకొక దాన్ని ఏమనాలో తెలీదు. అంటే ఇలా పిలిచేవాళ్ళు కూడా, వాళ్ళని పిలిచేవాళ్ళు కూడా నిజమే మేబీ.
అవును
అంటే నా బడ్జెట్ ఒకవేళ వాళ్ళు ఎందుకు భరించకపోవచ్చు అంటే, నా బడ్జెట్ అంటే నేను సేమ్ మ్యూజిషియన్స్ని వాడతా. సో వాళ్ళకి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్స్ లేకపోతే మన ఇది ఒక అమౌంట్ ఉంటుంది, అంత ఇవ్వలే, అంత అది ఎక్కువ కావచ్చు వాళ్ళకి. ఇప్పుడు ఎవరు నన్ను వేరే వాళ్ళు పిలిచారనుకోండి, వాళ్ళకి ఏదో చేతిలో పెడితే సరిపోతుంది.
అవును,
అక్కడ ఎవరో ఒకళ్ళు లోకల్ మ్యూజిషియన్స్ ఉన్నా వాళ్ళు వచ్చి పాడేస్తారు. సో ఓకే, అది వాళ్ళ కంఫర్ట్ జోన్, దాన్ని మనం ఏం చేయం.
సింగిల్గా వెళ్తారు.
దానికోసం వాళ్ళు ఏం చేస్తారు, నా మీద గడ్జి పెంచుకుంటారు వాళ్ళు. ఆయన బడ్జెట్ ఎక్కువ కదా, ఇది ఇంతతో అయిపోతుంది ఆయన అంత అని చెప్పి, అంటే అక్కడ నన్నేదో చెడ్డ చేయడం అన్నట్టు వాళ్ళ మనసులో కొంతమంది, అందరు కాదు. వాళ్ళు ఏం చేస్తారు, జూనియర్ స్టీవెన్సన్ వస్తున్నాడు, వాళ్ళ పేరు ఉంది కదా, వాళ్ళ పేరుతో పిలవచ్చు కదా, వాళ్ళు జూనియర్ స్టీవెన్సన్ అని పిలవడం.
ఎస్, విన్నాను. అవును
కొంతమంది ఇంకా ఒక అడుగు ముందుకేసి స్టీవెన్సన్ గారు లాగా పాడే అని, అది రెండో మెట్టు.
అవును అవును
మూడో మెట్టు ఉంది, స్టీవెన్సన్ గారి కంటే బాగా పాడేవాళ్ళని, అది మూడో మెట్టు.
అంటారు అంటారు.
సో వీళ్ళేంటి, వాళ్ళ లోపల వాళ్ళ ఆనందాన్ని తీసుకోవడం అంతే. కాబట్టి ఎవరు ఎవరిని రీప్లేస్ చేయలేరండి.
ఓకే.
నేను ఇట్లాంటి వాళ్ళకి అందరూ కూడా చెప్తాను నేను, ఇప్పుడు మీరు పిల్లి మొగ్గలేసిన, తపస్సులు చేసినా మీరు నాకులాగా పాడలేరు. నన్ను ఇమిటేట్ చేయొచ్చు, నాకులాగా పాడలేరు.
Yes yes.
అంటే ఇది ఈ స్టేట్మెంట్ అనగానే వీడికి ఎంత పొగర్రా అని అనుకుంటారు. ఇంకో స్టేట్మెంట్ ఇస్తాను, మీరు తపస్సు చేసినా నాకులాగా పాడలేరు, ఎందుకంటే నేను మీకులాగా పాడలేను. అంటే ఎవరు ఇంకొకళ్ళలాగా చేయలేరు, కొంతవరకు చేయొచ్చు.
అంతే.
మీరు ఇలా ఇమిటేట్ చేసేవాడిని కూడా చూడండి, అక్కడక్కడ వాయిస్ కలిసినట్టు ఉంటుంది, అక్కడక్కడ తేలిపోతుంటుంది. మళ్ళీ 100% ఇమిటేట్ చేయలేరు, ఎవరు చేయలేరు అది.
అవును అవును. ఎస్.
దానికి నేనేం చెప్తానంటే, దావీదు సౌలు దగ్గరికి వెళ్తాడు.
నేను యుద్ధం చేస్తాను రాజా అంటాడు. సరే కన్విన్స్ అయ్యాడు సౌలు. సరే యుద్ధం చెయ్యి అని చెప్పి, రే నా అవి ఇవ్వండ్రా, యుద్ధ సామాగ్రి ఇవ్వండ్రా అంటాడు. దావీదు వేసుకుంటాడు అవన్నీ. అవన్నీ వేసుకొని సౌలుతో ఒక మాట అంటాడు, రాజా నాకు ఇది సెట్ అవ్వలేదు రాజా అంటాడు.
అలవాట్లేదు.
సెట్ అవ్వలేదు, మన భాషలో చెప్పాలి, రాజా నాకు ఇది సెట్ అవ్వలేదు రాజా అంటాడు. సెట్ అవ్వదు ఇమిటేట్ చేస్తే, ఎవడు దాడే వేసుకొని పని చేయాలా, ఎవరి గొంతుతో వాళ్ళు పని చేస్తేనే సెట్ అవుద్ది అది.
ఓకే అన్న, ఇప్పుడు నేను ఇంకొక వర్షన్లో అంటే నేను ఈ విషయం కొంతమందితో డిస్కస్ చేశాను. అంటే ఒక రకంగా ఏదో వాళ్ళు పాపం జీవనోపాధి కోసం, ఆర్థికంగా ఒక సహకారం కోసం మిమ్మల్ని ఇమిటేట్ చేస్తున్నారు. అదొక రకంగా వాళ్ళ కుటుంబానికి పోషణ ఇస్తుంది అనుకొని మనం సపోర్ట్ చేయొచ్చా?
నేను దానికి ఏమంటలేదు, నేను వాళ్ళని తిట్టట్లేదే, మీరు ఎందుకు చేస్తున్నారు, మీరు అలా పాడుతున్నారు, మీరు ఆపండి, నేను ఎక్కడ మాట్లాడలా నేను.
ఓకే.
అంటే నేను వాళ్ళని ప్రేమతో సజెస్ట్ చేశా, అబ్బాయి మీరు మీ గొంతుతో పాడుకుంటే మంచిది, కానీ ఇమిటేషన్లో అనాయింటింగ్ ఉండదు,
ఎగ్జాక్ట్లీ.
అనుకరణలో అభిషేకం ఉండదు.
అవును. అవును.
నేను ప్రేమతో అడ్వైస్ చేసేవాళ్ళకి, అంతేగాని ఏ మీరు పాడకండి ఏ నా అట్లా వాళ్ళని ఎప్పుడు తిట్టలా నేను. I'm happy.
Okay.
వాళ్ళు ఇప్పుడు నా గొంతు వాళ్ళకు ఉండటం వల్ల వాళ్ళు కొన్ని ప్లాట్ఫామ్స్ దొరుకుతాయి అనుకో, I'm happy, okay go ahead. కానీ లాంగ్ రన్లో మీ ఎగ్జిస్టెన్స్ పోద్దని చెప్తాను, నా సలహా మాత్రం చెప్తాను. అట్లా నేను వాళ్ళనేమి నేను కోపడట్లేదు, లేకపోతే తిట్టట్లేదు, ఏ మీ ఎంత చూస్తానని కూడా.